Repe sanivaram, అలానే మాఘ pournami కూడా. రేపు ఈ ఒక్క ఆకుపైన 6:45 నుండి 7 గంటలలోపు ఈ దీపాన్ని veliginchandi. సమస్త పాపాలు ఒక్క గంటలోనే తొలగిపోతాయి. ఖచ్చితంగా మీరు కోరుకున్నది మీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడుతుంది. దీపానికి మన హిందూ సాంప్రదాయంలో ఎంతో ప్రత్యేక స్థానం ఉంది. అంతేకాదు, ఈ దీపం వెలిగించడం వల్ల ఖచ్చితంగా మన యొక్క కష్టాలు, పాపాలు, దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. అందుకే అనునిత్యం కూడా మన పూజ గదిలో దీపం అనేది వెలుగుతూ ఉండాలి అని అంటూ ఉంటారు పండితులు. అయితే మన యొక్క సంపద అంతకంతా పెరగాలి అన్నా, మన జీవితంలో కష్టాలు లేకుండా ఆనందంగా జీవించాలి అన్నా ఖచ్చితంగా కేవలం ఈ ఒక్క దీపాన్ని veliginchandi. ప్రతిరోజు కూడా ఇంటి పూజ గదిలో దీపం వెలుగుతూ ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది అని పురోహితులు వివరిస్తున్నారు. అదేవిధంగా ఎవరి ఇంట్లో అయితే అనునిత్యం కూడా సింహద్వారం బయట సాయంత్రం సంధ్యాదీపం వెలుగుతుందో అలాంటి ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది అని పండితులు వివరిస్తూ ఉన్నారు. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం పొందడాని కోసమని మనం ఎన్నో రకాల పూజలు, పరిహారాలు చేస్తూ ఉంటాము. అయినప్పటికీ వాటికి సరి అయిన ఫలితం అనేది రాదు. కానీ రేపు మాఘ pournami దీపానికి మన సాంప్రదాయంలో ఉన్న ప్రాముఖ్యత చాలా గొప్పది. అందువల్ల రేపు ఎంతో శక్తివంతమైన మాఘ pournami రోజున ఈ ఆకుపైన దీపాన్ని veliginchandi. దీపాలలో చాలా రకాల దీపాలు అనేవి ఉంటాయి. ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క రకమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. అయితే జిల్లేడు ఆకుపైన దీపం అని, రాగి ఆకుపైన దీపం అని, అదేవిధంగా కామాక్షి దీపం అని, కందిపప్పు దీపం అని, ఉప్పు దీపం అని, ఇలా రకరకాల దీపాలు ఉంటాయి. ఒక్కొక్క దీపాన్ని వెలిగించడం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి మంచి ఫలితం అనేది కలుగుతుంది. అయితే దీపం అనేది మన ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. దీపం వెలిగించడం వల్ల కష్టాల నుండి విముక్తిని పొందుతాము. దీపకాంతుల్లో దైవశక్తి రూపం కూడా దర్శనమవుతుంది. పూజ గదిలో ఒక్క దీపం వెలిగించగానే వచ్చే ఆ శోభామయం అనేది ఎప్పుడూ వెలకట్టలేనిది, అంత అద్భుతమయంగా. అలా దీపం అనేది ఒక అందాన్ని, అద్భుతాన్ని, అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఇక దీపం అనునిత్యం వెలిగించడం వల్ల మన చుట్టూ ఉండే చెడు గాలి, ఆ గాలిలో ఉండే చెడు బ్యాక్టీరియా అనేది తొలగిపోతుంది.
అలా తొలగిపోయినప్పుడు మన ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అందువల్ల మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇలా దీపం అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ప్రతి పరిష్కారానికి ఖచ్చితంగా దీపం మంచిగా ఉపయోగపడుతుంది అని పండితులు వివరిస్తున్నారు. అంటే ప్రతి ఒక్కరికి ఒక సమస్య ఉంటుంది కదా, ఆ సమస్య పోయి మంచి పరిష్కారం లభిస్తుంది అని దీని అర్థం. ఇక మనం ఏదైనా పూజ కానివ్వండి, వ్రతం కానివ్వండి, నోము కానివ్వండి, అక్కడ ఖచ్చితంగా దీపం వెలగవలసిందే. కొన్ని వ్రతాలలో దీపాలు అనేవి 5 విడివిడిగా వెలిగిస్తూ ఉంటాము. అది చాలా శుభప్రదమైనటువంటి దీపంగా పరిగణించబడుతుంది. ఇక ఐశ్వర్య దీపాన్ని అమావాస్య pournami రోజుల్లో వెలిగిస్తూ ఉంటాము. ఐశ్వర్య దీపం అనేది లక్ష్మీదేవతకి చాలా ఇష్టమైనటువంటిది. ఇలా దీపాన్ని ఈ రకంగా వెలిగించడం వల్ల వచ్చే పుణ్యం అంతా ఇంతా కాదు. అలాంటిది రేపు శక్తివంతమైన మాఘపూర్ణిమ రోజు ఈ ఆకుపైన దీపాన్ని వెలిగిస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది అని పండితులు వివరిస్తున్నారు. అయితే ఇంతకీ ఆ ఆకు ఏమిటో తెలుసుకుందాం. అలానే రేపు sanivaram, అలానే మాఘ pournami, దీనినే మహామాగి అని కూడా పిలుస్తూ ఉంటారు. రేపు గోమాతకి ఏదైనా ఆహారంగా పెడితే చాలా దరిద్రాలు తొలగిపోతాయి. స్నానం చేసే నీటిలో గంగా నదిని కలుపుకొని స్నానం చేసిన, నదీ స్నానం చేసిన కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అంతేకాదు కోటీశ్వరులుగా కూడా మారిపోతారు. సంపద మీ వెంటే ఉంటుంది. ప్రతి మనిషి జీవితంలో సంపాదన అనేది చాలా ముఖ్యం, ముఖ్య పాత్రను కూడా పోషిస్తుంది. ఈ సంపాదన కారణంగా మన జీవితం అనేది ఆనందమయంగా మారిపోతుంది. ప్రతి మనిషికి కూడా డబ్బు లేకుండే సమాజంలో విలువ కూడా ఉండదు. కాబట్టి రేపు ఈ pournami రోజున ఎవరైతే ఈ ఆకుపైన దీపాన్ని వెలిగిస్తారో గ్రహ దోషాలు, జాతక దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఇక రేపు నల్ల నువ్వులు, గొడుగు, నూతన వస్త్రాలు, డబ్బు, అన్నం వంటివి దానం చేస్తే చాలా మంచి పుణ్యం కలుగుతుంది. మామూలు రోజుల్లో చేసే దానానికన్నా ఈ మహామాగి రోజు చేసే దానం చాలా గొప్పది. అంటే మాఘ pournami రోజు చేసే దానం చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఇకపోతే రేపు ఒకే ఒక తమలపాకు పైన దీపాన్ని veliginchandi. ఈ దీపాన్ని కూడా ఉత్తర దిక్కున veliginchandi. సాయంత్రం చీకటి పడిన తరువాత ఒక తమలపాకుని తీసుకొని దానిని శుభ్రంగా కడగండి. తర్వాత ఆకుకి గంధం బొట్టుని, కుంకుమ బొట్టుని పెట్టండి. ఆ తరువాత ఆ ఆకుపైన 2 మట్టి ప్రమిదలు పెట్టి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెను పోసి దీపాన్ని వెలిగించి ఆ దీపం చుట్టూ కూడా ఎర్రని పుష్పాలతో అలంకరించండి. ఇలా చేస్తే సకల పాపాలు తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. తమలపాకు అనేది ముగ్గురు దేవుళ్ళ కలయిక. అందుకే ప్రతి పూజలోనూ ముందుగా తమలపాకును పెట్టి ఆ ఆకుపైనే గౌరీమాతను, పార్వతి అంటే గౌరీమాతను మరియు పసుపు గణపతిని తయారు చేసి ఆకుపైన పెట్టి పూజలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రతి తమలపాకులోనూ ముగ్గురు దేవతలు అంటే లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీమాత వీరు ముగ్గురు కూడా ఉంటారు అని పండితులు వివరిస్తున్నారు. అలానే కలియుగంలో ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామివారు. కలియుగంలో అత్యంత పవిత్రమైనటువంటి స్థలం తిరుమల తిరుపతి అని కూడా మనకు పెద్దలు పురాణాలు వివరిస్తున్నాయి. అలాంటి శక్తివంతమైనటువంటి తిరుమలలో కూడా వెంకటేశ్వర స్వామి వారికి నైవేద్యం పెట్టేది ఈ తమలపాకులోనే అని మనకు పురాణాలు వివరిస్తున్నాయి. వేద పండితులు కూడా ఇదే చెబుతున్నారు. కాబట్టి ఈ తమలపాకు పైన రేపు ఉత్తర దిక్కున దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం, వెంకటేశ్వర స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల ఇంట్లోకి ధనం ఏదో ఒక రకంగా వస్తూనే ఉంటుంది. అంతేకాదు వారి యొక్క సమస్యలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి, విష్ణుమూర్తి అలానే వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక అదేవిధంగా ఉత్తరం వైపు అనేది లక్ష్మీదేవి స్థానం. అక్కడే లక్ష్మీ కుబేరులు నివసిస్తారు అని పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి ఉత్తర దిక్కున ఉత్తర స్థానం అనేది లక్ష్మీ కుబేరుల స్థానం కాబట్టి ఖచ్చితంగా ఉత్తర దిక్కున దీపాన్ని వెలిగించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. తెలుసుకున్నారు కదా రేపు pournami రోజున దీపాన్ని ఏ ఆకుపైన వెలిగించాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.